నాడు ఓ నాదా, ఇది ఆడది కాడదయ్యా ఓ నాదా.
అయ్యో ఆడది పుట్టిన నాడు ఓ నాదా, ఆడది కాడదయ్యా ఓ నాదా.
మోకాళ్ళు ముందరికై మోసేతులు వెనకకై మంచాల వడనాడు బుక్కడన్నం పెట్టేటి నాదా కొడుకులు మనకు లేరయ్యా. కొడుకుల గణాల కోరికలు తీరాల, బిడ్డల గణాల పేరు ప్రఖ్యాతి వందన్న అన్నరయ్యా. ఇంట్లో రూపాయలు ఒంట్ల బలము ఏ మనిషి శాశ్వతము కాదాట. ఇంట్లో రూపాయలు ఉన్నాయి, ఒంట్ల బలం ఉన్నది, ఎవలతోటి ఏమవసరం అనిపిస్తుంది గాని మోకాళ్ళు ముందరికై మోసేతులకై మంచాల వడనాడు ఏ మనిషికైనా ఓ మనిషి అవసరమేనయ్యా. నాద ఇప్పటికైనా మంచి మాట ఓ నాదా,
ఇప్పటికైనా మంచి మాట ఓ నాదా,
నీ నోట తెలుగులు పెడితే ఓ నాదా,
నీ నోట తెలుగులు పెడితే ఓ నాదా.
అయ్యో కోటి దేవుళ్ళ పూజ నేను చేసి
అయ్యో కోటి దేవుళ్ళ పూజ నేను చేసి
నీ కొడుకుల సంతాన బలము తెచ్చుకుంటా,
కొడుకుల సంతాన బలము తెచ్చుకుంటా.
నా మాటగా నానవకు ఓ నాదా.
మాటగా నారవకు ఓ నాదా.
ఏ నేనేమి అయ్యాలే నేనవోవాలే,
నేనేమి చెయ్యాలే, నేనెడవాలి.
ఇక నేనేమి అయ్యాలే నేనవోవాలే,
నేనేమి చెయ్యాలే, నేనెడవాలి.
ఇక ఎక్కడి బాధాలు నా కళ్ళ వచ్చేనా,
ఎక్కడి బాలాలో నగలు వచ్చానా,
నేను ఎక్కడి బాధాలు నా కళ్ళ వచ్చేనా,
ఎక్కడి జనాలో నగలు వచ్చానా.
బామరావు చిన్నదానా నా భార్య, నీకు ముందెవరు చెప్పినారే ఓ బాబో, నీకు ముందు చెప్పినోని ఇల్లు ఇక మూడు కొట్టాలుగానే ఓ బామా. ఆగో ఓ బామ నీలావతి, మనకిద్దరు బిడ్డలు, మన బిడ్డ మదన సుందరి, మన బిడ్డ సుగుణ సుందరి దేవి. ఇద్దరు బిడ్డలు మనకున్నారు. బిడ్డలు పెరిగి పెద్దోళ్ళైతే పెళ్లిళ్ళు చేస్తే అల్లుళ్ళు మనకు వస్తారు. ఆగు అల్లుళ్ళే కొడుకులు అనుకుందాము, పట్నం మీద ఉన్న మగ వాళ్ళందరే మన కొడుకులు అనుకుందాము. మన సొమ్ము తిన్నోళ్ళు మనం అరుచుకుంటారు, మన బంగారం తిన్నోళ్ళు బయటేస్తారు, మన ఎండి తిన్నోళ్ళే సత్కే సత్యంలో ఎత్తపై దానం చేస్తారు. ప్రజలే మన కొడుకులు అనుకుందాం, ప్రజలే మన బిడ్డలు అనుకుందాము. కొడుకుల సంతానం అన్నమాట మరిసిపోవమ్మా నీలావతి నాని.
నాదా ప్రాణేశ్వర, ప్రజలు మన కొడుకులు అంటున్నావు నాద, ప్రజలే మన బిడ్డలు అంటున్నావయ్యా.
ఏ
గా లోకం మన కొడుకులు ఎట్లయితారు నాదో నాదా.
లోకం మన కొడుకులు ఎట్లయితారు నాద, లోకం మన బిడ్డలు ఎట్లయితారయ్యా? పరాయోని సేర్లా పది కుట్లు పడితే మనకేమస్తది? మన సేను లోపల కుంచెడు వండినా ముద్దు, ఇరుస వండినా ముద్దు. అక్క పిల్లలు ఎక్కరకు రారు, సెల్లె పిల్లలు చేతికి రారు, పరాయి పిల్లల గాజులు పెడితే పైకాలు సేట అంటారు నాదా. తన సేను వండాల, తన గుమ్మి నిండాల, తన కడుపు వండాల, తన ఒడి నిండాల గాని ఒకల పిల్లలు మన పిల్లలు ఎట్లయితారయ్యా? కాకి పిల్ల కాకి ముద్దు, బిడ్డ పిల్ల బిడ్డకు ముద్దు. నాదా ఒకరి ఎవరి పిల్లలు వాళ్ళకే ముద్దు గాని ఒకరి పిల్లలు మన పిల్లలు ఎట్లయితారయ్యా?
ఓ ప్రాణనాథా, వద్దే నా మాట విను.
ఓ ప్రాణనాథా, నువ్వే నా మాట విను,
నీ భర్తను చెప్తాను నా మాట వినే,
నీ భార్య చెప్తాను నా మాట వినండి,
నీ మొగన్ని చెప్తాను నా
నీ పెళ్ళాన్ని చెప్తాను నా మాట విను.
నేనా మొగన్ని నువ్వే.
నేనా పెళ్ళాన్ని నువ్వు? అంతే మరి తగ్గేదేలే.
పెళ్ళం చెప్తే మొగడింటడా, మొగడు చెప్తే పెళ్ళం వింటదే.
ఆ పెళ్ళని చెప్తే మొగడింటేనే ఈ ఊరు కూడా ఇంత చక్కగా అవుతుంది. ఇంకా
ఇంత ఇలబాటిగా ఈ ఊరు కూడా గ్రామం ఇంత పచ్చగా ఉన్నదంటారా? ఏ మొగన్ని చూస్తే పెళ్ళం అనేది బండి కట్టి ముల్లి కట్ట పట్టుకొని పగ్గాలు పట్టుకొని బండి నిలుస్తుంటే బండికున్న ఎద్దెట్ల గద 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 అనుకుంటుందో, ఇంట్లో పెళ్ళం అనేది మొగని చూస్తే గట్ల గద గద అనుకనే.
అంత సీన్ లేదా చిన్న ఆయన
అది ఎందుకురా?
ఎడ్లున్నాయా బళ్ళున్నాయా ఇప్పుడు? ఏ ఎవరు అనుకుంటారా వెనకటోళ్ళ లెక్క?
ఎవరు భయపడతలేరు?
ఇప్పుడు అంతా ట్రాక్టర్లు హార్వెస్టర్లు అయిపోయినాయి.
ఏది మొత్తానికే భయపడతలేరా?
ఏ అసలు భయపడతలేదు, తుగుల మర్ర అయిపోయింది.
అదే ఎందుకురా?
ఆధార్ కార్డు ఉంటే అయిపోయా అంటారు అందరూ.
ఆధార్ కార్డు ఉంటే ఏమవుతుంది? అందరికి ఉన్నాయి ఆధార్ కార్డులు, మనకు లేవా?
నువ్వేమన్నా అన్నావు అనుకో, ఆధార్ కార్డు పట్టుకుంటారు, అవతల పడతారు, బస్ ఎక్కుతారు, అవగారింటి పడతారు.
అయితే పైసలు లేని ఖర్చు, ఖర్చు లేని పైసా. ఇక పోవచ్చు ఆధార్ కార్డు నుంచి బస్ ఎక్కి ఎక్కడికైనా పోవచ్చు అంటారమ్మా.
మళ్ళీ మనం పోయి తీసుకురావాలంటే మనకు పైసలు కావాలి
మళ్ళీ 300-400 కావాలి అంతేనా?
మరి అంత.
మరి వానిళ్ళు కానీ అంత మంచిగానే చేసిండు. ఈ ఆడోళ్ళు వేసిన ఓట్లు మొగోళ్ళు వేయలేదా?
వేసినావు
మరి మొగోళ్ళు ఏ పాపం చేసిర్రు?
ఎందుకు? ఏం కావాలి?
ఆధార్ కార్డు ఉంచినందుకు వాళ్ళకు మాత్రం బస్ టికెట్ ఫ్రీ అన్నాడు. మరి మొగోళ్ళు పొద్దున్నాక షేరు పనికి పోతారు, చిలక పనికి పోతారు, పొద్దున్నాక పోయిపోయి వస్తారు. పోయిపోయి వచ్చినాక అదే ఆధార్ కార్డు ఉంచితే మనిషికి ఒక 90 ఫ్రీ అంటే ఒడిసిపోవు కదా.
పైసలు పెట్టుకోనాకనే లైన్ కడతారు అక్కడ. ఇక ఫ్రీగా వస్తానంటే పొంతలు మరుచుకునే పంట రాడ తెల్లని దాకా వినవా?
అంతేనా?
గది ఫ్రీగా ఇస్తారా ఎవరన్నా?
అది వద్దే నా మాట విను.
నువ్వే నా మాట విను.
వింటావా అయినవా?
అస్సలే వినా.
అయ్యో మనిషో, అయ్యో
ఆహా, కాదు లేదన్నట్టు ఏదుంటే నేను లేసేది లేదు అంటే వేసేది లేదు, నీకు పెట్టేది లేదు, నేను తినేది లేదు. శివ పూజ చిన్నైన మంచిదే, మరి పూజ మన్నైన మంచిదే, ఏది ఏమైనా మంచిదే. ఈ ఊరు కూడా కాడ నీకు నాకు విడాకులైనా మంచిదే.
మరి నాకు విడాకులిచ్చి మరి మళ్ళీ ఎటు పోతావే?
నీకు విడాకులు ఇస్తా, ఆ డెకరేషన్ ఇంటికి పోతా.
డెకరేషన్ చింటూ
మొత్తం కలుపుకున్నది అయిపోయింది.
ఏ మూలకున్నావు? అంతేనా? పోయి పోయి డెకరేషన్ చింటూనే పట్టినావే.
ఇప్పటికేసింది తరపాలు.
మంద ఉన్న మంచి అందం ఉన్నాడు.
మనిషికి మందమే అందమే, మందం ఉంటేనే మనసు అందంగా ఉంటాడు.
అంది మంద ఉండే మంద ఉండే.
టీవీ9 వద్దే నా మాట విను.
లేదు, నువ్వే నా మాట విను.
ఏ వింటావా అయినవా?
అసలే వినా.
ఇలా ఒక్క పూటినే ఎన్ని చెప్పిన నా మాట నువ్వెప్పుడు వినలేదో. నీ ఎంబడి పూజ గట్ట రావన్నంటే నా తరము కాదు. మన ఇంట్లో ఉన్న ఏడుగురు దాసులను ఎంబడి పెట్టుకొని పుణ్యక్షేత్రాలు పూజలు కట్టి మన ఇద్దరు బిడ్డలు మదన సుందరి సుగుణ సుందరి తోడా నువ్వు కొడుకు సంతాన బలం తెచ్చుకోవమ్మా నీలావతి రాణి. భార్యకు సెలవు పెట్టిండు. 36 కూరలు, మురుగపు పచ్చళ్ళు, 76 శాఖలు, తేనుమామల మజ్జిగ తోటి ఆగు అన్నం తిన్న ఉగ్రసేన రాజు కచ్చేరి వేటికి పోయి రాజ్య పరిపాలన చేస్తున్నాడు.
భర్తను ఒప్పించింది, మెప్పించింది, రాయటువంటి భర్తను ఉత్తగల కోల కరిగించింది. ఆగో బామా నీ మాటే నా మాట నన్నడు. ఆగో ఇది ఎక్కడి చిత్రమో గని ఆడోళ్ళు మాట్లాడితే సిమెంట్ ఇటుకలతోటి గోడ పెట్టినట్టు గట్ల బలంగా ఉంటదట. ఇక మొగళ్ళు మాట్లాడితే నాగుల్లో అది ఈత కమ్మలతోటి దడిగట్టినట్టేనే నా తల్లులాలా. బామా నీ మాటే నా మాట నన్నడు. గతిలేని సంసారం అంటే ఏ వచ్చు కాని శుద్ధిగలవని సంసారం గడి అంటూ అయ్యలేము. గతిలేని సంసారం అంటే ఆ పూట బియ్యములు ఎవరికో పక్కింటి పోయి సోడో తవడి తెచ్చుకొని ఆ పూట ఎల్ల పోసుకోవచ్చు. శుద్ధిగలవని సంసారం అంటే భర్తోడంటే భార్య ఓటంటే ఇద్దరు పొత్తుల సంసారం ఇత్తుల్లారమైతది. ఆగు నా భర్త నాకు సెలవు పెట్టిండు, కోటి దేవుళ్ళ పూజలు చేసి నా ఇద్దరి బిడ్డలతోడ కొడుకుల సంతాన ఫలము తెచ్చుకుంటానా అని భవనాల లోపల తడిబెడి తడిబెడి స్నానం చేసి ఆగో తయారైతున్నది ఆ నీలవాతి.
ఒంటరిగా నేనెట్లా పోవాలే? రాజు కింద మంత్రులు ఉంటారు, దొరసాని కింద దాసికాంతలు ఉంటారట. ఎడగురు దాసల్లో పిలుస్తారా అని. అమ్మా దాసిలాలా, దాసి.
ఓ అంటన్నా.
ఓ నీళ్ళు పాడు పడగదని ఓ అంటున్నావు అని అంటున్నావు, ఏడున్నవే?
ఏడున్నవే అంటున్నావు, నేనేడుంటున్నావా? నీ దగ్గరనే ఉన్నా.
ఇదివరదాకా ఎటు పోయినవే?
ఇదివరదాకా ఎటు పోయిందంటే గ్రామ పంచాయతీ ఆఫీస్ కాడికి పోయిన దొరసాని.
గ్రామ పంచాయతీ ఆఫీస్కి ఇప్పుడు ఎందుకు పోయినవే?
గ్రామ పంచాయతీ ఆఫీసుకి ఇప్పుడు ఎందుకు పోయినా అంటే
అక్కడ ఎవరు ఉన్నారు అని పేరు?
నీకేమెరక వారి. గ్రామ పంచాయతీ ఆఫీస్ కానీ నాకు పెద్ద పరిశాన్ అయిందిరా.
ఏమైంది?
అక్కడ ఎవరు ఉన్నారే? మొన్ననే అందరిని తీసేసి 6 నెలల కిందనే, 4-5 నెలలు అవుతుంది కావచ్చు. సర్పంచ్ ఉప సర్పంచ్ అందరిని తీసేసి.
అందరిని తీసేసినా కానీ ఊళ్ళున్న పెద్ద మనుషుల పెత్తనం పోతుందా?
ఈ పెద్ద మనుషులు నిన్నేమన్నారే?
గా పెద్ద మనుషులతోనే పెద్ద రొల్లు వచ్చిందవ్వా.
ఏంటిదో?
ఏంటిదంటే ఆదివారం తర్వాత వచ్చేది ఏం వారం?
సోమవారం.
సోమవారం నాడు నేను నాయన మనిషిని రా.
నాయనంటే నీ నాయన నా నాయనే.
నీ నాయన నా నాయన కాదురా లంజగాడిది.
మరి ఎవరి నాయనే?
నాయన మనిషిని అంటే యములాడ రాజన్నకు లింగ దారుణం అయిన మనిషిని అన్నట్టు. యములాడ రాజన్నకు లింగ దారుణమైన కదా, సోమవారం సోమవారం ఒక్క పొద్దే కదా. పొద్దుగాల లేచి ఆకిలు ఊడిసి అలుగు తల్లి తానం చేసి దేవుని ఇల్లు కడుగుదామని పంపొచ్చే వరకు కరెంటు పోయిందవ్వా. 8 అయింది, 9 అయింది, 10 అయింది, పత్త కత్తలేదు. దబ్బన నేను అందరితో నట్టుగా పత్తి కలవకపోతే పని దొంగ లంజబొడ్డి ఒక్క పొద్దు ఒక్క పొద్దు అంటది, ఇంటికాన్నే సత్తది, దానికి ఏడ పని చేతన అవుతుందని లోకం పేరు పెడతారా. ఇట్లా దావన్నా ఎట్లా దావన్నా అని ఆలోచించి ఆలోచించి బిందె పట్టుకొని బిర్ర బిర్ర నడులున్న బోరింగ్ కాడికి పోయినవ్వా. నీళ్లు కొట్టుకత్తా అని బోరింగ్ కాడికి పోయినా. మా ఇంటి పక్క పొంటి లేదా భాగ్యలక్ష్మి ఏరుగా పోతా అని లోట పట్టుకొని ఆ బోరింగ్ కాడికి ఉరికొచ్చింది. ఉరికొచ్చి ఏమంటుంది, ఏయ్ నీ బిందెను పక్కకు దొబ్బు, నాకు ఎమర్జెన్సీ పని ఉన్నది, నేను వెళ్ళిపోవాలి అంటాను. నీ ముఖం బోర్రవాడా, నీకు తానం లేదు బోనం లేదు, నీ అసలు పనే ఇంకా కాలే, నువ్వు ముట్టుకుంటే నేను మళ్ళా తానం చెయ్యాలి, మా అసలే కరెంటు లేదు, ఆగే 5 నిమిషాలని నేను అన్నావా. ఆగన్నా ఆగద్దా?
ఆగాలి.
ఆగలే. లోట తీసింది, బిందెల ముంచుకున్నది, బిర్ర బిర్రుకుతాంది. నాకు బగ్గ కోపం వచ్చింది. అటు ఇటు చూసే వరకల్లా ఇంత కంకర రావు దొరికింది. కంకర రౌతులు తీసిన బిర్ర బిర్ర ఉరికేదని ఈపుడు ఒక్క పెట్టు పెట్టిన. ఈపుడు ఒక్క పెట్టు పెట్టే వరకు లోటను బదట్లెత్తేసింది, బట్టలనే వేయిందే అమ్మా.
నారాయణ.
ఒంటికి వేయింది, రెంటికి వేయింది. మరి బట్టల్లో పోయిన లంజబొడ్డి చక్కగా బాత్రూంలో పోయి తానమో బోనమో చేయన్నా లేదు.
చేయాలి.
ఆ చీరని ఇట్లా పట్టుకొని చక్కగా గ్రామ పంచాయతీ ఆఫీస్ కాడికి పోయింది. గ్రామ పంచాయతీ ఆఫీస్ కాడికి పోయి ఎంపీటీసీకి, సర్పంచ్కి, ఉప సర్పంచ్కి, ఊళ్ళున్న పెద్ద మనుషులకు అందరికీ చెప్పుకున్నదవ్వా. అందరికి చెప్పుకుంటే ఆనాడు వాసనకు భరించలేక పంచాయతీ ఇయ్యాల వాయిదెత్తే దాని పాలిస్టర్ చీర పేక్కు 15,000 రూపాయలు దండ కట్టేస్తాన దొరసాని.
నీకు మంచిగా చేసిర్రు వాళ్ళు చేసిన కాడికి
నీ కన్ను చల్లబడ్డాయిరా నీ మోకం బోర్రవాడ.
ఎందుకు చదవదే?
మరి నీకేం అక్కర వస్తానవురా?
దానికి అట్లా కొడతా అరే మరి నేను ఉంటే మా ఆపుతూ.
నువ్వు ఆపపోయినావు
దాసి, శరణమ్మ ఎందుకు పిలిచిందంటే ఈ గడియ లోపల కోటి దేవుళ్ళ పూజలు చేసి ఆగో అటువంటి విఘ్నేశ్వర స్వామి దగ్గరికన్నా పోయి నేను కొడుకు సంతాన ఫలము తెచ్చుకుంటానని బయలుపోతున్నా, నాతోటి వస్తారా అనమ్మా?
ఎందుకు దొరసాని? పోయి నీతో మేము వస్తాం కానీ మాకు కూడా సంతాన పరం అవుతుందా దొరసాని?
సర్షే ఏమైతుంది నీకెట్లయితుంది?
ఎవరైనా జరుగురి
నీకు పెళ్లి లేదు, పేరంటం లేదు, మొగలు లేడు, ముసలు లేడు, ఎవరు లేడు. డబ్బులు కొడుకన్న బిడ్డన్న పుట్టినట్టే ఉంటే ఈ ఊరు కూడా కాడ ఎవరు ఉంచుకుంటారు బదనం పెడతావే.
మోసాలు తీయి. మొగడున్నాక పొల్లగల్లగనడు సుతారమా అదేమన్నా పేరు వస్తుందా? మొగడు లేకుండా పిల్లగల్లగంటే తెల్లారు లేవంగానే ఈటీ ఓడత్తాడు, మాటి ఓడత్తాడు, చెవిని ఓడత్తాడు, V6 ఓడత్తాడు, TV9 ఓడత్తాడు, వాడత్తాడు, ఈడత్తాడు, కేబీటీ ఓడత్తాడు. అందరు వచ్చి లొట్టడు మౌతులు తెచ్చి నా ముంగడ పెట్టి how is possible, ఎట్లా పుట్టిండ్రు నీకు పిల్లలు, ఎట్లా పుట్టిండ్రు అని పెద్ద పెద్ద అక్షరాలతోటి నా పేరు పేపర్ కత్తదమ్మా.
అవ్వ గట్ల పేపర్ కత్తది చెడ్డ పేరు అంటారు కాదే.
నాకు వచ్చింది చెడ్డదో మంచిదో పేపర్కి వచ్చింది కావా అంతే.
సరణమ్మ బిడ్డలారా ఇవాళ పిచ్చి వాళ్ళ ఆనందం అన్నారు, చెప్పంగినకపోతే షడంగా చూడన్ను అన్నారు. శరణమ్మ బిడ్డలారా వెళ్ళిపోదాం రమ్మా అని ఎట్లా బయలుపోతున్నదో అయ్యా, ఎట్లా పోతున్నది? సైరా గణపయ్య జాతర ఈ కొండ కోనలో విరబూసిన పూజలాయనా.
సై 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 సై
సైరా మేడారం జాతర
ఆ కొండ కోనలో విరబూసిన
తల్లి కూడా బయలు వెళ్ళనా, వాడవాడాలెల్లా వట్టనా, ఆ కన్న తల్లి పరిమేడ దాట వట్టనా.
అమ్మా వాడవాడాలెల్లా వచ్చనా ఆ కన్న తల్లి ఎక్కరాని కొండాలైతనా ఆ కన్న తల్లి ఎక్కి ఎక్కి
పోతా ఉన్నదో.
దిగరాని కొండాలైతనా ఆ కన్న తల్లి దిగి దిగి పోతా ఉన్నదా. అడవిలోన పోతండి, ఎక్కడ గుడి కలిసినా గాని ఎక్కడ భగవంతుడు మొక్కుతున్నదమ్మా.
భగవంతా
తెల్లగున్నారవుతూ కైతనా ఆ కన్న తల్లి దేవుడంట మొక్క వట్టనా.
వచనా
ఆ నల్లగున్నారవుతూ కైతనా ఆ కన్న తల్లి నడవంచి పూజ చేసనా. ఉలగురుడు మెచ్చి వలస్తాడు, వలగురుడు మెచ్చి వలవిత్తలేడు. తిరిగి తిరిగి ఆ తల్లి వసకాంతురాలైతున్నదమ్మా. నా ఇద్దరి బిడ్డల తోడ నాకొక్క కొడుకు ఉంటే నా ఇల్లు ఎంతో శృంగారం ఉండు. మొగోళ్ళున్న ఇల్లు ఎడిపోదాట, మోతుకులున్నడివి ఎడిపోదన్నారయ్యా. కులగురుడు మెత్తాడే కులమోడి గడ్డడాయనా, పలగురుడు మెత్తాడు.
మోడిగా పలమోడి కట్టడాయనా.
అమ్మా తిరుపతి శ్రీరంగమే మాయమ్మ. మల్లెటు
ఇప్పుడే స్టార్ట్ చేసినావా?
తిరుపతి శ్రీరంగంరా తల్లి వచనమ్మా. ఓ నంది తిరిగేనా.
మానంది తిరిగినాదా
తిరుపతి శ్రీరంగం ఓనంది మానంది శ్రీ మల్లికార్జున విలయాలు ఏ దేవల గడ్డాలు వంగలింగ నేపాల భూపాల తిప్పలు రాష్ట్రాలు తిరగబట్టనమ్మా. అచ్చగల్లకు దానమురా
భిక్షగల్లకు దానమైనా
ఆ దానములు ఏతేనే మాయమ్మ.
దానములు చేసేనా ధర్మములు చేసినాదా.
మొక్కని గుడి లేదు, పట్టని వరము లేదు, చేయని పూజ లేదు, మునికని కుండము లేకపాయనా.
33 కోట్ల దేవతల పూజలే అమ్మా.
ఏయ్
పూజలు చేసుకుంటూ ఎల్లి వస్తున్నదో
ఓయమ్మా.
ఇల్లు బయలెల్లి 3 నెలల 21 రోజైతున్నది.
ఆ.
మొక్కని గుడి లేదు, పట్టని వరం లేదు, చెయ్యని పూజ లేదు, మురుగని కుంటము లేదు. జాలి గుండె జల్లు అన్నది, గుండెలకు బెల్లు అన్నాయి. అమ్మా ఓ దాసి కన్యలారా, పాపమున్నది ఆగదాట, ఫలమున్నది ఆగదాట, కక్కచ్చినాగదాట, కళ్యాణం వచ్చినాగదాట.
అమ్మా దొరసాని.
ఏ దినములోని ఏ పాపము ఏ దినలో ఈ దినములోనా కొడుకులు గాని అదృష్టం నాకు లేకపోవచ్చు. నా ఇద్దరు బిడ్డలు ఆడి పిల్లలు, 7 రోజులకున్న ఒకరింటి పిల్లలు.
ఆ.
నా ఇంటిలోన నా గోకొడుకుంటే నా ఇల్లెంతో సంబరం ఉండు.
ఏం చేద్దాం?
బిడ్డ నా భర్త వద్దు వద్దనని ఇంత అంటే నా భర్తను ఒప్పించి మెప్పించి ఇంత దూరం వచ్చి వట్టి చేతులతోటి ఇంటికి ఎట్లా పోవాలి? పట్టి ఇడిసింది దానికన్నా ప్రాణం ఇడిసింది మేలు, బతికిన దానికన్నా బావిలో పడ్డది మేలు.
అద్దాం పారి అందరం కలిసి.
ఈ అడవి లోపల ఏ చెట్టు కన్నా ఉరి పెట్టుకుంటా, ఏ బాయిలన్న పడతా, పారేటి నీళ్ళల్ల వాడి నా ప్రాణము దాలిస్తానమ్మా బిడ్డలారా,
ఆ. ఆ. ఆ.
నా ప్రాణం దాలిస్తారమ్మా బిడ్డలారా,
నా ప్రాణము దాలిస్తానమ్మా బిడ్డలారా.
నా ప్రాణం దాలిస్తారమ్మా బిడ్డలారా,
బిడ్డ నేనుండి ఎందుకమ్మా బిడ్డలారా?
నేను ఎందుకమ్మా బిడ్డలారా,
ఏమమ్మ దాసిలారా దాసిలారా.
ఏమమ్మ రాజులారా దాజులారా,
దాసి బిడ్డలాలా ధర్మకాంతలాలా, నా కడుపు లోపల ఇద్దరు బిడ్డలు పుట్టిండ్రు. ఇద్దరు బిడ్డల తోడ కొడుకు లేడు. కొడుకు లేడని నా భర్త తోటి సెలవు తీసుకొని బయలుదేరి నేనస్తే ఏ దేవుడు మెచ్చుతలేడు. నా కడుపు లోపల కొడుకు నోడి కడతలేడు. ఎందుకు నాకు ఈ జన్మ, ఈ బతుకు నాకెందుకని నేను ఏ బాయిలన్న వాడి సత్తా, ఏ చెరువులన్న వాడి సత్తనంటున్నావమ్మా. ఇక నువ్వు చచ్చిపోతే, నువ్వు చచ్చిపోతే నీ ఇద్దరు బిడ్డలు వ్యర్థమైతారమ్మా.
నువ్వు చచ్చిపోతే, నువ్వు చచ్చిపోతే
శ్రీకాంత్ పూలు తెమ్మంటే ఒక ఇంత మోపడ పూలు తెచ్చి
నీ ఇద్దరు బిడ్డలు తల్లి లేని పిల్లలైతారు. తల్లి లేని పిల్లలంటే తంగళ్ళ పాలు, అవ్వలేని పిల్లలు అంగళ్ళ పాలు. నీ భర్త దేవుడమ్మా, నీ ప్రాణం తీసుకున్నట్టే ఉంట నీ భర్త ఆగమైపోతాడు తల్లి. మనం వెనకకెళ్ళిపోదామమ్మా ఓ మాయిలా.
మనం వెనకకెళ్ళి పోదామమ్మా ఓ మాయరా,
అత్తనన్న మాట కాదు నీలవాది.
ఇక అత్తనన్న వాడు కాదు నీలాది,
అమ్మ మళ్ళా వలకవోకు నా తల్లిరా,
నువ్వు మళ్ళా వెనక పోకు నా తల్లిరా,
మళ్ళా వలకవోకు నా తల్లిరా.
నా తల్లిరా.
నువ్వు మళ్ళా వెనక పోకు నా తల్లిరా.
అమ్మా
ఏయ్ ఏయ్
నీకిద్దరు బిడ్డలున్నారమ్మా, నువ్వు చచ్చిపోతే నీ బిడ్డలాగమైతారు. ఆగో అటువంటి నీకిద్దరు బిడ్డలకు పెళ్లిళ్ళు చేసినా వచ్చిన అల్లుళ్ళనే కొడుకులను నమ్ముకో. ఆగో నీ కోడళ్ళే అటువంటి నీ బిడ్డలనే కోడళ్ళు అనుకో. అమ్మా నీ సొమ్ము తిన్నలు నిన్ను నడుచుకుంటే నీ బంగారం నిన్ను బయట వారేస్తారు. అమ్మా నువ్వు రంది పెట్టుకోకు. ఆగో అమ్మా నువ్వు రంది పెట్టుకోకు. 66 రోగాలకు మందు ఉన్నది కానీ మనోవ్యాధికి మందు లేదు. పాము కాటుకు మందు, తేలు కాటుకు మందు, 66 రోగాలకు మందు ఉంటది కానీ మనోవ్యాధికి మందు లేదు.
లేదు.
రంది దాకిన మనిషి కట్టకు పిప్పి తలిగినట్టు, దీపముల సవరెక్కినట్టు, చెరువుల నీళ్లు గుంజినట్టు. అమ్మా నువ్వు రంది పెట్టుకోకు, అమ్మా రంది పడబోకు తల్లి. రంది లేని మానవుడు రాజ్యమందు లేడమ్మా.
లేడమ్మా.
రంది లేని మానవుడు రాజ్యమందు లేడమ్మా. అయ్యో రాజ్యమందు లేడమ్మా, దేశమందు లేడమ్మా,
లేడమ్మా, లేడమ్మా,
రాజమందు లేడమ్మా, దేశమందు లేడమ్మా,
యుగమందు లేడయ్యా, జగమందు లేడయ్యా.
లేడయ్యా.
జగమందు లేడయ్యా, జగమందు లేడయ్యా.
రంది ఉన్న మనిషి కూడా ముందు నడవోడమ్మా.
ఉన్న మనిషి కూడా ముందు నడవాడమ్మా.
రంది లేని మానవుడు యుగమందు జగమందు లేడు. రంది ఉన్న మనిషి కూడా ముందు నడవలేడు. బంగుళాలున్నోళ్లకు వల్ల బిడ్డలు ఎవరన్న రంది ఉంటది. 16 గోడలున్నోళ్లకు పాటకుళ్ళు ఎవరన్న రంది ఉంటదట. కొడుకులు లేనోళ్ళ కొడుకులు లేకపోయినా రంది ఉంటది. బిడ్డలు లేనోళ్లకు బిడ్డలు లేకపోయినా రంది ఉంటది. ఆగో ముత్తవే నల్లకు అయ్యో మాకు లేకపోయినా బాధ ఉంటదట. రూపాయలు ఉన్నోళ్లకు ఏ బ్యాంకులో పెట్టాలన్న రంది ఉంటది.
నీ ఉంటావు.
ఆగో అటువంటి సొమ్ములు ఉన్నోళ్లకు ఎక్కడ దాచుకోవాలన్న రంది ఉంటది. ఆగో దొంగవానికి ఏ ఇల్లు దోయనన్న రంది ఉంటది.
ఏయ్ తొల్లి
ఆగో సొమ్ములు ఉన్నోళ్లకు ఎక్కడ దాచుకున్న రంది ఉంటది. ఎసకాంతకు ఎవడు రాకపోయిన రంది ఉంటదట. రంది లేని మానవుడు రాజమందు లేడమ్మా.
లేడమ్మా, లేడమ్మా,
లేడమ్మా,
జగమందు లేడమ్మా.
బాధపడకు తల్లాని తలను తోలుకొని వెనక్కి మరలి వాళ్ళు ఏనాడు వస్తున్నారో. నర్ర జంగలు కోరడివి మారి పెద్ద పుల్లు మాట్లాడుతున్నాయి, కోరగల్ల పెద్ద పుల్లు కోట్లాడుతున్నాయి. ఎర్రటి ఎండల్లా ఉడుకుడు బుద్ధు బల్ల ఉత్తరేనులల్లా తల్లి బయలు వెళ్ళింది.
నా రామా ఓ నా దేవా ఓ.
తల్లి బయలు వెళ్ళింది.
తల్లి పోతయున్నది
రామావో.
నా దేవా.
ఏ తల్లి వాత ఉన్నది రామా దేవా.
ఆ తల్లి వచ్చే తొవ్వ లోపల ఊరు లేచిపోయింది, గుడి మిగిలిపోయింది. పాటి వీణ కనబడుతుంది పాడుబడ్డ శివాలయం. ఆగో పాడుబడ్డ శివుని గుళ్ళు. పాడుబడ్డ గుళ్ళను కళ్ళతోడు చూడంగానే అమ్మవారు ఆ గుడి లోపల కన్న తల్లి గుళ్ళను కళ్ళ.
ఏందమ్మా గంతగానం గజ్జు అనిపించి ఒక్కటేసారి?
దాసి, నేను భయపడితే నువ్వు భయపడతావే? నువ్వెట్లున్నావు, నేను ఎట్లున్నా?
ఎట్లున్నా?
వెళ్ళిపోయిన ఎట్లా మర్చిపోయిన గుద్దుపోలు ఉన్నావు. ఆ?
ఎంత దొడ్డుంటేంది, ఎంత బక్క ఉంటేందమ్మా గోడ.